హాయ్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపించేది మీషో శారీ అండి. ఇది మనకైతే మీషోలో కొత్తగా వచ్చిన పట్టు చీర అండి. ఇంతవరకు ఏ యూట్యూబర్ అయితే రివ్యూస్ అయితే చేయలేదండి ఈ శారీస్ మీద. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇప్పుడు నేను చూపించే శారీ అయితే స్టాక్ లేదండి. ఈ శారీలో 2 కలర్స్ ఉన్నాయండి, గ్రీన్, స్కై బ్లూ. ఇప్పుడు నేను చూపించే గ్రీన్ కలర్ శారీ అయితే స్టాక్ లేదండి, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. సెకండ్ శారీ స్కై బ్లూ కలర్లో ఉందండి, అది మాత్రం అవైలబుల్లో ఉంది. మీకైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ మనకి జస్ట్ 1100 రూపీసేనండి. శారీ అయితే చాలా బాగుందండి, మీరైతే తీసుకోవచ్చు. శారీ అయితే వెయిట్ అయితే ఏం లేదండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. మనకి శారీ ఫ్యాబ్రిక్ వచ్చి కాంజీవరం సాఫ్ట్ సిల్క్ శారీ అండి. మనకి పింక్ కలర్లో బోర్డర్ అంతా వచ్చింది, బోర్డర్ పింక్ కలర్లో ఇచ్చారు మనకి. అలాగే బ్లౌజ్ పీస్ కూడా మనకి పింక్ కలర్లోనే వచ్చిందండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుని మీకైతే ప్రైస్ తక్కువ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం మీకు ప్రైస్ ఎక్కువ పడుతుందండి. అలాగే పట్టు శారీస్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయండి, ఓసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియోలో 2 శారీస్ పెట్టాలి, కానీ లెంత్ ఎక్కువ అయిపోతుందని వేరే వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఒకసారి అయితే ఛానల్లో ఉంటుందండి ఆ సెకండ్ శారీ వీడియో కూడా, ఒకసారి అయితే చూసేయండి. అలాగే వీడియోస్ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు శారీ అంతా కూడా ఎలా ఉన్నదన్నది అర్థమవుతుందండి. శారీ డిజైన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు మీషోలో కొత్తగా వచ్చిన పట్టు చీరలండి. నేనైతే వెంటనే చూసి రివ్యూస్ అయితే చేస్తున్నాను, బాగున్నాయని. ఇవైతే వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా అండి, చాలా బాగుంటాయి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి. శారీస్ అయితే బయట ఇంకా చాలా బాగున్నాయండి వీడియోస్ కంటే. ఓకే అండి, please subscribe my channel.